Hi viewers, ఈ ప్రాపర్టీ మనకు new brand three B H K sixteen ninety five ఎస్ఎఫ్టీలో మనకు సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారు, చూపిస్తాను చూడండి. ఇదంతా కిచెను, మీకు పూజ గది మళ్ళీ చూపిస్తాను. ఇదంతా మనకు interior work, cupboard wood work అంతా ఏం లేదు. Empty plot, new brand. ఇది మనకి ఇక్కడ యూటిలిటీ ఏరియా వాషర్ ఇచ్చారు. UDS వచ్చేసి మనకు ఫిఫ్టీ త్రీ స్క్వేర్ అయితే వస్తుందండి, యాభై రెండు గజాలు వస్తుంది. మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. Each floors two flats ఉంటాయి. థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది మనకు GHMC Approval అండి. టోటల్ సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఎమ్యూనిటీస్ వచ్చేసి lift, car parking, bike parking, power motor, bore water security ఉంటుంది. ఇది ఒక బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. ఇది ఇది మనకు ప్రైస్ కూడా చాలా తక్కువలో వస్తుందండి. కొత్తది కాబట్టి చాలా తక్కువకి ఇస్తున్నారు. One C R two lakhs negotiable అండి. ఇది మనకు చందానగర్లో వస్తుందండి. మంచి ప్రైమ్ Location లో వస్తుంది. చందానగర్ నుంచి అపర్ణ వెళ్ళే రోడ్లో వస్తుందండి. ఇది మనకు జస్ట్ ఈ ఫ్లాట్ నుంచి మనకు మెయిన్ రోడ్డుకు వన్ కిలోమీటర్. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు. లెఫ్ట్ ఒక బెడ్రూమ్, రైట్ ఒక బెడ్రూమ్. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఎక్కడ కూడా డార్క్ రూమ్ కాదు, ఎక్కడ కూడా చీకటి ఉండదు. మంచిగా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదొక బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకు చాలా బాగుంటుంది నీట్గా ఫ్లాటు. రెండు బెడ్రూమ్లకు కలిపి ఇంకొక బెడ్రూమ్లో చూపిస్తాను చూడండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు కదా, ఇదొక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ నుంచి మనకు బాల్కనీ ఇచ్చారండి, చాలా బాగుంటుంది. బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఇచ్చారు, వ్యూ కూడా బాగుంటుంది. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది మనకు. Sixteen ninety five S F T, sixteen ninety five S F T. మీకు ఇంకొకటి చూపిస్తాను చూడండి. రెండు హాల్స్ వస్తాయి బిగ్ సైజ్ది. ఇక్కడండి చూడండి, ఇక్కడ మనకు ఇదంతా హాలు బాల్కనీ ఇచ్చారు. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. వీడియో ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైస్ మనకు one C R two lakhs negotiable అండి. చూస్తున్నారు కదా, ఇదంతా వ్యూ రోడ్ అండి, మెయిన్ రోడ్ బిట్ ఇది. చాలా బాగుంటుంది. GHMC set back full వదిలేసి కట్టారు, చాలా బాగుంటుంది. అపర్ణ హిల్ రోడ్డు, మా పార్క్ రోడ్డు, చందానగర్లో వస్తుంది ఫ్లాటు. వీడియో ఎండ్ వరకు చూడండి. Sixteen ninety five S F T east facing third ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. Thank you for watching.